హాయ్ అండి. ముందుగా ఏదైతే మనకి కాశ్మీర్ దాడిలో ఏదైతే పాపం మన తెలుగు వాళ్ళు ఇద్దరైతే మరణించటం జరిగింది కదా, సో వాళ్ళ కోసం అయితే నిజంగా అండి చాలా చాలా బాధగా ఉంది. సో అలాంటి సిచ్యువేషను ఎవరికి రాకూడదు, అది ఒక్కటే కోరుకుందాము. ఇంత విపరీతంగా మొత్తం ఇట్లా అంటే అంతానికి వచ్చేసింది ప్రపంచం మొత్తం, అదైతే క్లియర్గా అర్థమవుతుంది. సో ఏదేమైనా కానీ ఆ నీచుల నికృష్టుల చేతిలో మన వాళ్ళు బలైపోవటం, దాదాపు ట్వంటీ ఎయిట్ మెంబర్స్లో మన తెలుగు వాళ్ళు, వైజాగ్ వాళ్ళు ఒకళ్ళు, అలానే చిత్తూరు వాళ్ళు, చి నెల్లూరు చిత్తూరు నెల్లూరు నెల్లూరు వాళ్ళు ఒకళ్ళు, ఇలా పాపం వాళ్ళు ప్రాణాలు ఏదైతే వాళ్ళు తీసారు ఆ ఉగ్రవాదులు నీచులు, నిజంగా అండి చాలా చాలా బాధగా ఉంది. హాయ్ అండి. మనకి ఒక టూ త్రీ డేస్ అంటే ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి మనకి బాగా న్యూస్ వస్తుందండి, చాలా బాధగా ఉంది. మనకి ఏదైతే కాశ్మీర్ బార్డర్లో, అంటే కాశ్మీర్ గురించి మేము విన్నామండి చాలాసార్లు, ఎక్కువ దాడులు జరుగుతాయి అనేసి. కానీ ఈ మధ్య కాలంలో ఇప్పుడే మొదటిసారి అనమాట వినటము. ఎందుకంటే మనకి కాశ్మీరీ పాకిస్తాన్ వాళ్ళదని, మన ఇండియాలోనే కాశ్మీర్ ఉంది, కానీ పాకిస్తాన్ పాకిస్తాన్ వాళ్ళు కావాలనేసేసి చాలా ఇదైతే జరుగుతున్నాయి. కానీ పాపం వాళ్ళు అసలుకి ఉగ్రవాదులతో వాళ్ళకి ఏం సంబంధం లేదు, వాళ్ళు టెర్రరిస్టులు కాదు, ఉగ్రవాదులు కాదు, రాజకీయవేత్తలు కాదు, అసలు ఏమీ కాదు. పాపం నార్మల్గా వాళ్ళు వెళ్ళారు. వెళ్తే మనకి ఇంకా టైం అలా వచ్చేసింది, ఈ ఉగ్రవాదులు రావటము, దాడి జరగటము. ఆ దాడి జరిగిన బాధాకరమైన విషయం ఏంటంటే, అంటే అంత బాధగానే ఉంది ఎవరైనా కానీ, అటు మన తెలుగు వాళ్ళనే కానీ, హిందీ వాళ్ళనే కాదు, కన్నడ కన్నడ వాళ్ళలో కూడా ఒకరికి జరిగింది. ఎవరైనా కానీ మనిషే కదా, మనిషి ప్రాణమే కదా, మనిషి ప్రాణం చాలా విలువైనది కదా, చాలా చాలా విలువైనది. అంత ఈజీగా దుర్మార్గులు తీసుకొని తీశారు అని అంటే అసలు నిజంగా అండి అసలుకి ఎంత కోపం వస్తుందనండి. బేసిక్గా అసలు మామూలు వాళ్ళంటేనే నాకు నచ్చదండి, మీకు అర్థమయ్యే ఉంటుందేమో. అసలు వాళ్ళన్నా, వాళ్ళ ప్రవర్తన అన్నా, వాళ్ళ ఇదన్నా కానీ నాకు అస్సలు ఇరిటేషన్ అనమాట. ఎందుకంటే వాళ్ళతో పాటు చాలా చోట్ల జాబ్ చేసాము, అసలు వాళ్ళ పద్ధతులే నచ్చవు. ఈ వీడియో చేయటానికి కూడా అసలు వాళ్ళ గురించి మాట్లాడకూడదు, అంత కోపం అనమాట నాకు వాళ్ళంటే. మేము జాబ్ చేసే చోట్ల చాలా చాలా అందరూ వాళ్ళే ఉన్నారండి. కానీ అమ్మో అంత టూ మచ్ అనండి నిజంగా అసలు. కానీ అందరూ ఉండరు, కొంతమందే ఉంటారు. ఇప్పుడు ఇలాంటి వాళ్ళు అసలు పాకిస్తాన్ అంటేనే తీవ్రవాదులు మనందరికీ తెలిసిందే కదండి. సో మనకి ఏదైతే పహల్గామ్లో జరిగిందో ఆ సంఘటన అయితే చాలా బాధాకరం. ఎందుకంటే పాపం ఒక నవవధువు, అసలు నాకు నాకైతే ఇన్స్టాలో చూస్తుంటే నాకు అసలుకి కళ్ళమ్మటి నీళ్ళు వచ్చేసినాయి అండి. ఎందుకంటే పాపం అండి, ఎన్నో హోప్స్ తోటి వాళ్ళు పెళ్లి చేసుకుని ఒక నావీ ఆఫీసర్ ఒక ఆమె, వాళ్ళు పాపం సిక్స్ డేసే మ్యారేజ్ అయ్యి ఆ సిక్స్ డేస్ వాళ్ళు, ఎందుకంటే నావీ కాబట్టి కొంచెం ఇదిగా ఉండిద్ది. పాపం వాళ్ళు ఏదో హనీమూన్ చేసుకోవటానికో లేదా కొత్తగా పెళ్ళయింది కదా దానికోసమనో ఏమో పాపం వాళ్ళు అక్కడికి వెళ్ళారు. చూడండి వాళ్ళు అట్లా మృత్యువు వాళ్ళని కాటేసేసింది. పాపం అసలు ఆ అమ్మాయి బాధపడుతుంటే, అక్కడ ఏడుస్తుంటే చాలా చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే కొత్తగా పెళ్ళయింది కదా పాపం. సిక్స్ డేస్ అంటే time date twenty two, twenty four, twenty six ఏదో డేట్లు వేసారండి. కానీ నిజంగా అసలు ఆ దుర్మార్గుల్ని ఎలా నరకాలి, ఎలా చెయ్యాలో మనకి మోడీ గారు అయితే తగిన శిక్ష అయితే వేస్తున్నారు కదా. వాళ్ళు చంపి కూడా పాపం ఒక ఆమె అక్కడ నుంచొని వాళ్ళ భర్తను చంపేస్తే నన్ను కూడా చంపండి అని అంటే నేను నిన్ను చంపను, పోయి మోడీకి చెప్పుకున్నారు. ఎంత అంత నీచులండి వాళ్ళైతే, అసలు కాదు నీచులు అసలు వాళ్ళు. ఇంకా పేరు అంటే వేస్తారు కానీ అసలు వాళ్ళన్నా వాళ్ళున్న వైపుకి కూడా నాకు అసలు వెళ్ళబుద్ధి కాదు, అంత కోపం అన్నమాట. ఇంకా మనకి పాపం అండి, మనకి చంద్రశేఖర్ గారు వాళ్ళ అబ్బాయి కూడా ఏడుస్తుంటే నాకు ఎంత బాధ ఉందోనండి. పాపం వాళ్ళు ఫ్యామిలీ, వాళ్ళు టెన్ ఫ్యామిలీస్ వెళ్ళారంట మొత్తము అక్కడికి. ఆ భార్య ఆమె ఏడుస్తుంటే వాళ్ళ బాబు ఎంత ధైర్యంగా చెప్తున్నానండి. నిజంగా అండి భగవంతుడు ఆ వీళ్ళని ఏదైతే వీళ్ళకి వాళ్ళ భర్త ఆ అమ్మాయికి భర్తను దూరం చేసి, ఆ పిల్లలకి ఆ ఆ భార్యకి భర్తను దూరం చేసి వీ ఈ ఈ అంతటి కారణమైన వాళ్ళు నిజంగా అండి అసలు ఎన్కౌంటర్లో కాల్ చేసేయాలి, అంత కోపం వస్తుందన్నమాట. అసలుకి జాలి, దయ, మానవత్వం అసలు ఏముండవండి అసలు ఆ పాకిస్తాన్ వాళ్ళకి. ఎందుకు మనుషులు ఊరికే చంపుకుంటారు కాదు, అసలు వాళ్ళు బేసిక్గానే వాళ్ళు అంతే ఉంటారండి. అసలు అంత నీచులు వాళ్ళు అయితే, అసలు అంత దుర్మార్గులు. అనవసరంగా బలి తీసుకున్నారు కదా, ఎన్ని కుటుంబాలను బలి తీసుకున్నారండి వాళ్ళు. పాపం భయభ్రాంతులు అయిపోయారు మొత్తం కూడా. నాకైతే అసలు ఆమె ఏడుస్తుంటే ఆ అమ్మాయి, కొత్తగా పెళ్ళైన అమ్మాయి అయితే చాలా చాలా బాధగా ఉంది నాకైతే అసలు. కానీ టైం వచ్చేసిందండి పాపం వాళ్ళకి. ఇంక మనకి మనకి ఎప్పుడు ఎక్కడి నుంచి ఏ టైము మనకు వస్తుందో కూడా మనకు తెలియదు. పాపం వాళ్ళు ఏదో ఫ్యామిలీ టూర్గా వెళ్ళారు. ఆ టూర్లోనే వాళ్ళు ఆడ ఆమె ఇంటర్వ్యూ చెప్తుంటే ఒక ఆమె చెప్తుంది, వాళ్ళు పాపం బాత్రూమ్ సైడ్ వెళ్ళి తప్పించుకున్నారంట. అంటే వాళ్ళు బాత్రూమ్ సైడ్ వెళ్ళారు కాబట్టి తప్పిపోయారంట, ఆల్రెడీ వచ్చేసారంట కూడా. ఇంకా వాళ్ళు అసలు ఎంత అంటే ఆ సిచ్యువేషన్ మనం తలుచుకోండి. వాళ్ళ దగ్గరికి ఆమె చెప్తుంది క్లియర్గా, మాకు పేల్ కాల్పులు అయితే మాకు వినిపిస్తున్నాయి, అసలు మేము ఏం చేస్తున్నామో కూడా మాకు తెలియట్లేదు, మేము బాత్రూమ్ సైడ్ వెళ్ళిపోయాము, ఆ బ్యాక్ సైడ్ దాక్కున్నాము, ఇంకా వచ్చేసాడు, వచ్చేసి ఇంకేముంది మన దగ్గరికి వచ్చేసాడు అనేసేసి అనుకున్నాము. మా హస్బెండ్ ఏమో ముందుకు పరిగెత్తున్నాను. వాళ్ళు చెప్తుంటే చాలా చాలా బాధేసిందండి నిజంగా అండి. అసలుకి ఆ దుర్మార్గులు, ఆ ఉగ్రవాదులు నిలువున అసలుకి కాదు, ఏదైతే బోర్డర్ ఉండిద్దో మనకి వాళ్ళకి బోర్డర్లో వాళ్ళని ఉరిదీయాలండి, అంత కోపం వస్తుంది. మళ్ళీ వాళ్ళు చంపి కూడా, మళ్ళీ నలుగురే చంపింది, చంపి కూడా మళ్ళీ ఢిల్లీలో వాళ్ళు కేకులు తీసుకెళ్ళి ఆఫీస్లో పార్టీ చేసుకోవటం, అసలుకి భయము భక్తి లేదని. నిజంగా మన ఇండియా వాళ్ళకి చాలా అండి దయ, జాలి, కరుణ ఇవన్నీ కూడా ఎక్కువేనండి. అందుకే మనకి అన్ని దేశాలకి welcome చెప్తారు మన వాళ్ళు. ఇప్పుడు మన మోడీ గారు అయితే మంచిగా చేశారండి. ఏదైతే మనకి నది నిండు నీళ్ళు వస్తున్నాయి కదా, సో ఆ నీళ్ళు అయితే ఆఫ్ చేయటం జరిగింది. బోర్డర్ వచ్చేవాళ్ళు మొత్తం వాళ్ళు ఏదంటే వాళ్ళు రాకపోకలు మొత్తం ఆపేసేసారు కదా. ఏంటంటే ఇప్పుడు మనకు రవాణా వచ్చే రవాణా పోయే రవాణా మొత్తం ఆగిపోయినట్లే కదా. ఏదైతే ఢిల్లీలో ఉన్నారో వాళ్ళందరం కూడా మటు ఫార్టీ ఎయిట్ అవర్స్లో వెకేట్ చేయమని చెప్పారంట. మనకి వస్తున్నాయి, మనకి తెలీదు. కానీ నిజంగా అండి అస్సలు ఏదైతే ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు ఒక్కళ్ళు కూడా అసలు ఇండియాలో ఉండటానికి వీల్లేదు. ఎక్కడ దొంగ సా తీసుకొని పాస్పోర్ట్లు తీసుకొని ఎక్కడ దొంగ తీసుకున్నా కానీ పట్టుకొని వాళ్ళని తరిమి తరిమి కొట్టాలన్నమాట. నిజంగా మనకి ఏదైతే నర్మదా నది నుంచి వాటర్ వస్తే అప్పుడు ఏదో ఒప్పందాలు ఉన్నాయంట, అవి కట్ చేసేసారు. నాకలతోటి నీళ్ళతోటి మళ్ళీ ఇంకొకసారి ఇండియా వైపు రాకుండా, ఇంకొకసారి ఇండియా వైపు చూడకుండా అయితే మన మోడీ గారు గట్టిగా బుద్ధి చెప్పాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఎందుకంటే పాపం ఒక పిల్ల పిల్ల ఇద్దరు అమ్మాయి బాబుకి తండ్రి లేకుండా అప్పుడే పెళ్ళయ్యి ఇంకా పారాణి కూడా ఆరని అమ్మాయి, భర్త అలా తీసుకెళ్ళిపోవటం ఎంత దుర్మార్గం అండి. వాళ్ళకి ఏమొచ్చి చచ్చిందో దొంగ మొఖాలు కాదు. ఈ పాకిస్తానీలే అంత దొంగలు అసలు నిజంగా నిజంగా అంత కోపం వస్తుందండి. మనుషులు చంపుకుంటే ఏమొచ్చిద్ది? కానీ సెక్యూరిటీ ఉండిద్ది మరి. ఎందుకంటే కాశ్మీర్ అంటేనే మనందరికీ తెలిసిందే కదా, ఎప్పుడు యుద్ధాలు ఇవన్నీ జరుగుతాయి. మరి అలాంటప్పుడు సెక్రూ సెక్యూ అది కూడా ఒకటి క్వశ్చన్ అయిపోయింది. సెక్యూరిటీ అంత ఉండంగా అసలు వాళ్ళు ఎలా వచ్చారు ఆ పహల్గామ్కి, అసలు ఎలా వచ్చారనేది తెలియట్లేదు. కానీ కొంతమంది ఏంటంటే కొన్ మన వాళ్ళే సపోర్ట్ చేశారని, మన వాళ్ళే చేశారని, అలా అంటే ఆ పాపం మళ్ళీ ఊరికనే తగలదండి కాదు. ఏదేమైనా కానీ ఎవరైతే కుటుంబాలను కోల్పోయి కుటుంబాలకు ఉన్న పెద్దలను కోల్పోయారో వాళ్ళందరికీ కూడా మన నిజంగా అండి. ఎందుకంటే పాపం వాళ్ళు ఏదో వాళ్ళు వాళ్ళు అసలు వాళ్ళకి టెర్రరిస్ట్కి వాటికి ఏం సంబంధం, వాళ్ళు ఏదో చూడటానికి వెళ్ళారు పాపం. సో వాళ్ళ మనసులకి శాంతి కూర్చాలని, అలానే వాళ్ళ కుటుంబాలకి నిజంగా అండి ఓదార్పు కలగాలి, ఆ దేవుడే సాయం చేయాలి వాళ్ళందరికీ కూడా. కానీ ఇలాంటివి ఇప్పుడు మళ్ళీ ఘోరంగా వాళ్ళు వచ్చేసి ఎక్కడ మనకి హైదరాబాద్లో కూడా అలర్ట్ అయ్యారు పోలీసులు మొత్తము. ఇలాగా మనకి ఇంకా ఏంటంటే యుద్ధాలు ప్రకటించుకొని ఏం చేసుకుంటారు? ఇప్పుడిప్పటికే అటు అమెరికా దేశాలలో యుద్ధాలు జరుగుతున్నాయి, మొన్నటిదాకా రష్యాకి జరిగింది, ఈ మళ్ళీ ఇప్పుడు మన భారత్ మీద పడ్డారు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే భారత్ అంతా ప్రశాంతంగా ఉండేది కదా, శాంతి కాదు జాలి దయ శాంతి ఇవన్నీ కూడా భారత్కి చాలా ఎక్కువ కదా. ఇప్పుడు దాకా రష్యా వీళ్ళందరూ కొట్టుకొని కొట్టుకొని కొట్టుకున్నారు, వాళ్ళు అయిపోయింది. పాకిస్తాన్లో కొట్టుకున్నారు, ఇజ్రాయెల్ కొట్టుకున్నారు, ఇప్పుడు వచ్చేసి మన ఇండియా మీద పడుతున్నారండి. వీళ్ళు ఏం సాధించటానికి ఏంటో అర్థం కాలేదు. కానీ నిజంగా అండి ఈ పిచ్చి పిచ్చి అన్నీ కాకుండా మనం ఈ రోజున ఇలా ప్రశాంతంగా ఉన్నామంటే మనకి ఎంతమంది అక్కడ బోర్డర్లో కాపలా కాస్తుంటే మనం ఇంత ప్రశాంతంగా పడుకొని లేచి మన పనులన్నీ చేసుకోగలుగుతున్నాం. అలాంటి వాళ్ళకి మనము సెల్యూట్ చేయాలండి నిజంగా. ఈ యూట్యూబ్లో అడ్డమైనవి అన్నీ పెట్టే బదులు అలాంటి సోల్జర్స్కి మన కోసం వాళ్ళు ఇరవై నాలుగు గంటలు తన ఫ్యామిలీని వదిలేసుకొని వాళ్ళందరం కూడా వదిలేసుకొని మన కోసం వాళ్ళు బోర్డర్లో కాపలా కాస్తుంటే మనం ఇక్కడ ప్రశాంతంగా నిద్రపోయి ఉదయాన్నే మన పనులు మనం చేసుకోగలుగుతున్నాము. కానీ మనం ఇలా ఉన్నా కానీ దొంగచాటుగా వచ్చేసి వాళ్ళు మనల్ని దెబ్బతీయటం నిజంగా అండి. మోడీ గారు ఏదైనా కానీ వాళ్ళకి తగిన పనిష్మెంట్ ఆల్రెడీ చేస్తున్నారు, ఇంకా చేయాలండి. సో ఏదైతే పాపం వాళ్ళు ఏదో టూర్ కని వెళ్ళి వాళ్ళ కుటుంబాలను కోల్పోయారో వాళ్ళ కుటుంబాలందరికీ కూడా శాంతి కలగాలండి, వాళ్ళందరూ కూడా దేవుడని ఓదార్పు కలగాలండి. ఇది ఒక్కటే కోరుకుంటున్నాము.